హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో నేనైతే హైదరాబాద్ వచ్చాను కదా. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో వ్రతం అవుతుంది. సో వ్రతంకి అయితే వచ్చేసిన నేను. సో ఇక్కడైతే ఇంకా కత్తపీట అన్నీ రెడీ చేస్తున్నాను. లోపల మా మమ్మీ మా వదిన వచ్చేసి ఇంకా వంటలు ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ వాళ్ళది అయిపోయే వరకు ఇక్కడ నేను కత్తపీట మొత్తం రెడీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పువ్వులు అన్నీ పెట్టిన తర్వాత కూడా లుక్ చ బా చాలా బాగుంది. మీరు ఒకసారి చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అలా అయితేనే మీ సపోర్ట్ ఫుల్గా ఉంటుంది నాకు. సో ఇక్కడ వచ్చేసి మా డాడీ అనమాట. మా డాడీ స్వామి బయట మామిడాకులు అది తోరణాలు కడుతున్నారు. సో సో అయ్యప్ప స్వామి మాల అనేది ఎవ్రీ ఇయర్ వేసుకుంటారనమాట. ఇంకా లాస్ట్ టైం కూడా నేనైతే వెళ్ళలేదు, ఈ ఇయర్ అయితే ఇంకా వచ్చేసిన. సో ఇక్కడ ఇంకా నేను మా డాడీ ఇద్దరం కలిసి కత్తపీటను అయితే రెడీ చేస్తున్నాము. మామిడాకులు అన్నీ పెడుతున్నారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అవి కూడా అన్నీ కట్టేసిన. ఎంత మంచిగా అనిపించింది అంటే నేను ఇంకా ఇది స్పెషల్ వెరైటీగా గంటలు ఉంటాయి కదా, ఆ గంటలు కట్టాను.
అమ్మమ్మ ఏమేం కర్రీస్ చేసినావు?
కర్రీసా?
ఉమ్, ఉమ్,
పాలకూర పప్పు, దొండకాయ మసాలా, సాంబారు, టమాటా చట్నీ, బెండకాయ ఫ్రై,
ఉమ్, ఉమ్, ఉమ్. మొత్తం five curries.
Cabbage pakodi.
Cabbage pakodi. ఈరోజు అన్నిగనం చేసినావు?
ఈరోజు మా ఇంట్లో అయ్యప్ప స్వాములకు భోజనాలు భిక్ష పెడుతున్నాము.
ఉమ్,
సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాం.
ఉమ్హు. ఇదేంటిది?
ఇది బెండకాయ ఫ్రై.
బెండకాయ ఫ్రై.
రోహిత్ టిఫిన్ చేస్తుండు. ఇక మా చిన్న పొట్టి, ఏయ్ తిన్నవా తిన్నవా ఏం తిన్నావు?
పప్పు కూర, దోశ,
దోశ. నువ్వేం తింటున్నావు రోహిత్? పూరియా?
పూరి.
పూరి. ఇంకా ఇక్కడైతే సత్యనారాయణ స్వామి ఫోటోకి అయితే అలంకరణ చేస్తున్నారు కదా, మా చిన్న అత్తయ్య అనమాట. వెనక అక్కడ స్వామి కూర్చున్నారు కదా, మా చిన్న మామయ్య, మా మమ్మీ వాళ్ళ ఓన్ బ్రదరు. సో ఆ మామయ్య వాళ్ళ వైఫే మా చిన్న అత్తయ్య అనమాట. ఇంకా ఇక్కడైతే సత్యనారాయణ స్వామికి అలంకరణ అయితే చేస్తున్నారు. ఈ అత్తయ్య వచ్చేసి మాకు మా ఇళ్ళలో ఏ ఫంక్షన్ అయినా కూడా ముందొచ్చి అన్ని అరేంజ్మెంట్స్ చేస్తుంది అనమాట. వ్రతం అయితే వ్రతం దగ్గర అరేంజ్మెంట్ అన్నీ సర్దడము, పిల్లల మా ఫంక్షన్స్ ఏవైనా ఉంటే పిల్లలకు సర్దడము, అట్లా కొంచెం మం తెలిసి పెద్ద పద్ధతులు అవి ఉంటాయి కదా, అవన్నీ మంచిగా అన్నీ చూసుకుంటుంది అనమాట ముందుగా వచ్చి. సో ఇక్కడైతే ఇద్దరం కలిసి ఇంకా కత్తపీట అయితే రెడీ చేస్తున్నాము. నేనైతే ఫ్లవర్స్ అవి కట్టాను చూడండి, గంటలు కట్టాను, చాలా భలే అనిపించింది నాకైతే. కనిపెడుతుంది కనిపిస్తున్నాయి కదా పువ్వులు తోరణాలు, అది ఒక పందిరిలాగా అనిపించింది, మంచిగా అనిపించింది.
ఇంకా నేనైతే అభిషేకం కోసం అని చెప్పేసి ఫ్రూట్స్ తీస్తున్నాను. ఇంకా మా అత్తయ్య వచ్చేసి నవగ్రహాలు వాటి కోసం అని చెప్పేసి అన్నీ సర్దుతున్నారు అందులో కథపీటలో. ఇంకా ఇక్కడ నేను సర్దుతున్నది ఏంటి అంటే తాంబూలం అనమాట. ఎవరికి అంటే అయ్యప్ప స్వాములకు. స్వాములకు తాంబూలం ఇచ్చి భిక్ష పెట్టిన తర్వాత తాంబూలం ఇచ్చి పంపిస్తామన్నమాట. ఇంకా అదైతే తాంబూలం, ఆకు, వక్క, పండు, ఒక పది రూపాయల నోటు అని చెప్పేసి అట్లా పెడుతున్నాను.
అర్థ సిద్ధి అర్థేన సంకల్పిత సర్వ ఏ ఏ గ్రహదోషాత్ నివృత్తి తద్వారా సంపూర్ణ అనుగ్రహ ప్రీత్యర్థ
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. మహామంగళాదేవత ప్రత్యాదేవత సహిత కుజగ్రహమావాహయామి, స్థాపయామి, పూజయామి, నమస్కరోమి. చంద్రుడి కింద, చంద్రుడి కింద. విష్ణవే నమః. హరి ఓం. కుజుడు లయకారకుడు, అంటే బాగా గొడవలు అంటే ప్రీతి అనమాట. ఎప్పుడు కూడా లయాన్ని చూస్తుంటాడు. అటువంటి ప్రతిబంధక దోషాలన్నింటినీ నివృత్తి. వెండి పాత్రలో కొట్టేసి దాన్ని పోసి.
కూతురు పోయిందా స్కూల్కి? కూతురు స్కూల్ పోయిందా?
నారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలం, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి మంగళమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం మన ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ. కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణ సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతి.
ఇంకోటి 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 ఇంకోటి. మంచి పడ్డాయి నీళ్ళు.
మంత్రం చెప్పేటప్పుడు కూర్చోవాలి.
హరి హరి స్వామి స్వామి శరణమయ్యప్ప.
హరి దా స్వామి, ఇది సిరనే, ఇదే సిర, అదే కదా, అదే సిర సత్యనారాయణ స్వామి. అది అదే సత్యనారాయణ స్వామి, అదే అదే ఇది.
ఇది అరవణ పాయసం.
స్వామి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, భగవాన్ పాదం, స్వామి పాదం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఒక బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాం. ఇగో రోహిత్ వెనక దాచుకుంటుండు. మేమైతే ఇప్పుడు ఒక బర్త్డే పార్టీకి అయితే పోతున్నాం. బ్లాగ్ అయితే కంటిన్యూగా తీస్తా చూడండి. బర్త్డే ఎవరిది అంటే మా చిన్న మామయ్య వాళ్ళ మనవడిది అనమాట. సో అక్కడికైతే పోతున్నాం.
ఏమైంది మళ్ళా?
బాయ్ రోహిత్.
బాయ్.
ఏమైందా?
వాళ్ళు కూడా వస్తారు, వస్తారు పోదాం.
వెనకాల వస్తారు. నేను డిక్కీలో కూర్చుంటా.
బాయ్.
బాయ్.
వీళ్ళంతా పరోటాలు, జొన్న రొట్టెలు ఆర్డర్
కూర్చోర్రా ఇక, కూర్చో కూర్చో బిడ్డ. చరణ్ రాలే అప్పుడే.
పెట్టినా.
రేవంత్ యూపీ.
చాలే.
అరే మనీ ఎందుకు రాలే?
మరి ఎందుకు?
ఏరా మనీ ఏడి?
అత్తయ్య, రేవంత్.